అమ్మ, ఐదు రూపాయలకే టిఫిన్ ఎట్లుంది?
మంచిగా ఉంది.
ఏమేమి టిఫిన్ ఇచ్చారు?
ఇడ్లీ, పూరి, ఇంకా ఇదేమంటారే పొంగలి పొంగలి ఇడ్లీ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది.
పొంగలి పొంగలి
రోజు ఇక్కడికి వచ్చి తినాలని ఉంది, చాలా బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను రేమ జవహర్ నగర్ జవహర్ నగర్ నుంచి వచ్చాను.
సో అంటే టేస్ట్ బాగుందా? క్వాలిటీ ఎట్లా ఉంది?
ఇడ్లీ అయితే చాలా బాగుంది, నాకు మళ్ళీ ఇంకా తినాలనిపిస్తుంది, మళ్ళీ వెళ్ళి తెచ్చుకొని తినేస్తాను.
అమ్మ పేరు?
రాములమ్మ.
రాములమ్మ. ఎట్లా ఉంది టిఫిన్?
మంచిగా ఉంది.
ఐదు రూపాయలకే టిఫిన్ అట.
సరే.
బయట ఎంత ఉంది టిఫిన్?
ముప్పై ఐదు ముప్పై రూపాయలు ఉంది.
నలభై ఉంది. సో ఐదు రూపాయల టిఫిన్ బెటరేనా?
మంచిగా ఉంది.
ఏమి ఇచ్చారు టిఫిన్లా? ఇడ్లీ ఇచ్చిరా?
ఇడ్లీ ఇచ్చారు, పూరి ఒకటి పూరి ఇచ్చారు
పూరి పొంగలి, ఉప్మా.
స్వీట్ కూడా ఇచ్చారు.
ఇచ్చారు.
సో ఎట్లుంది? హ్యాపీనా?
ఆపే మంచి
ఇది ఎప్పటి నుంచి ఎప్పటిదాకా తెలుసా? టైమింగ్ తెలుసా?
తెలియదు మాకు, ఇంగ్లీష్ రాదు.
Seven to nine thirty.
ఏడు ఏడు ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు,
ఏడింటి నుంచి తొమ్మిదిన్నర దాకా.
సరే సరే వచ్చేస్తుంది.
పొద్దుగాల ఏడున్నర నుంచి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు.
ఇక్కడ ఉంటాం Borabanda.
ఓకే మేడం, మీ పేరు?
సరే.
లలిత.
లలిత. ఎట్లా ఉంది టిఫిన్?
బాగుంది,
బాగుందా? టేస్ట్ ఏది బాగుంది?
టేస్ట్ బాగుంది.
ఇడ్లీ బాగుందా? టిఫిన్ అంటే పూరి బాగుందా?
బాగుంది, పూరి బాగుంది, ఇడ్లీ బాగుంది.
పూరి కర్రీ అయినట్టున్న చట్నీ వేసారుగా, అంతేనా? అమ్మ పేరు?
సరూప.
ఎట్లుంది ఐదు రూపాయల టిఫిన్?
బాగుంది సార్.
బాగానే ఉందా? ఐదు రూపాయలకి క్వాలిటీ ఉందా? అమ్మ చెప్పండి.
నా పేరు సునీత సార్. ఇడ్లీ, పూరి, ఉప్మా అన్నీ బాగున్నాయి. పొంగల్ కూడా బాగుంది సార్.
పొంగల్ కూడా బాగుంది. సో ఎట్లా ఐదు రూపాయలకే టిఫిన్ వస్తుందా ఇలా రేపు?
అయితే పిల్లలకి రాదు సార్, బెటర్ సార్ ఇక్కడ మా లాంటి వాళ్ళకి, డ్యూటీ చేసిన వాళ్ళకి పొద్దున్నే వచ్చి
ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
Happy sir.